గుడ్ మార్నింగ్ పెద్దమ్మ.
మార్నింగ్.
అబ్బో, టిఫిన్ ఏంటి?
అంతే. దోశ పోస్తున్నా అమ్మా.
ఓ, నిన్నటి దోశ పిండి మిగిలింది, ఈ రోజు కూడా దోశలే పోస్తుంది. టీ పెట్టేసావా?
పెట్టేసిన అమ్మా.
పెట్టు పెట్టు. తరిగిన్నెలు గోనెలు. చాయ్ చాయ్.
రూపాయలు రూపాయలు.
రూపాయి టీ పొళ్ళు రెండు వేసింది టీలో. రూపాయి టీ పొళ్ళు రెండు వేసింది టీలో.
బీదోడు బీదోడు కూడా ఉంటారు కదా బుజ్జి.
మరుగుతుంది పంచదార. నువ్వు బీదదాని వేలే.
ఇగో అందుకే చక్కెర పోతున్నా. ఇగో చాలా తీయగవుతుంది లేకపోతే.
ఎక్కువ ఎక్కువ.
సరే బుజ్జి వెళ్ళి చికెన్ తీసుకొస్తా.
సరే వెళ్ళు, బజార్కి వెళ్తుంది.
ఎలాంటి కడుపు ఇక్కడ తీసేయి. చిన్న కొత్తిమీర.
మోహన్
బయట అమ్మమ్మనే ఉంది, ఇంకెవరు లేరు.
మంచిగా పోసుకో. పై వంటి మీద పోయిరా, ఫేస్ మీద పోసుకో. ఏది చూడు. ఇల్లండి అలా ఉంది అనుకోకండి, పెద్దమ్మ ఒకతే ఉంటుంది, పాతకాలం ఇల్లు. నిజంగా సింగిల్గా ఒక్కళ్ళే బతకడం చాలా కష్టం కదా. అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు తోడు లేకుండా బతకలేరు అంటే బతకగలరు, కానీ ఎవరైనా ఒకళ్ళు తోడు ఉండాలి. పిల్లలు కానీ, అమ్మ కానీ, తమ్ముడు కానీ ఎవరైనా ఒకళ్ళు ఉంటే ఒక ఇద్దరు కలిసి ఉండొచ్చు. ఎందుకంటే ఇంట్లో ఏమైనా కావాలన్నా హెల్త్ బాగాలేకపోయినా చూసుకోవడానికి ఉండాలి. లేదు అంటే ఒక్కళ్ళమే వెళ్ళి తెచ్చుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి అంటే చాలా కష్టం. పాప ఇంట్లో ఒక్కతే ఏమున్నా కూడా తనే తెచ్చుకుంటుంది. చికెన్ కావాలంటే అప్పటికప్పుడు తనే వెళ్ళి బజార్కి నడుచుకుంటూ వెళ్ళి తీసుకొని వచ్చి వంట చేసింది. వేరే పనులు నేను చేశాను అనుకోండి, కాకపోతే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు. ఫైనల్లీ అయితే చికెన్ కర్రీను రైస్ వండుకున్నాము. వీడియో నచ్చితే